Loksabha ముందుకు వక్ఫ్ సవరణ బిల్లు, ముస్లింలలో అత్యంత పేదలకు న్యాయం చేయడమే లక్ష్యమన్న కేంద్రం. లోక్సభలో ప్రవేశపెట్టిన వక్ఫ్ చట్టం సవరణ బిల్లుపై విపక్ష పార్టీలు అభ్యంతరం వ్యక్తం చేయడంతో ఈ బిల్లు పరిశీలనకు జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు లోక్సభలో ఈ మేరకు తెలిపారు. ముస్లింలలో అత్యంత పేదవారికి న్యాయం చేకూర్చే లక్ష్యంతోనే ఈ బిల్లును తీసుకొచ్చినట్లు కేంద్ర మంత్రి ఈ సందర్భంగా స్పష్టం చేశారు. వక్ఫ్ బోర్డు కార్యకలాపాల్లో కల్పించుకునే ఉద్దేశం ప్రభుత్వానికి లేదన్నారు. మరోవైపు ఈ బిల్లును విపక్షాలు వ్యతిరేకించాయి. మరిన్ని వివరాలు. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు 2024ను లోక్సభలో కేంద్ర మైనారిటీ పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ప్రవేశపెట్టారు. వక్ఫ్ చట్టం 1995లో కీలక మార్పుల కోసం ఈ బిల్లును ప్రవేశపెట్టింది. రాష్ట్ర వక్ఫ్ బోర్డుల అధికారాలు, పనితీరుతో పాటు వక్ఫ్ ఆస్తుల రిజిస్ట్రేషన్, సర్వేకు సంబంధించిన సమస్యలను పరిష్కరించడానికి ముస్లిం మహిళలు, ముస్లిమేతర సభ్యులను నియమించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ సవరణ బిల్లును ప్రతిపాదించింది. వక్ఫ్ బోర్డు ద్వారా వచ్చే డబ్బును ప్రభుత్వం సూచించిన పద్ధతిలో వితంతువులు, విడాకులు తీసుకున్న వారు, అనాథల సంక్షేమానికి ఉపయోగించాలని కూడా నిర్దేశించింది.
Sir, with your permission, I rise to move for leave to introduce the Waqf Amendment Bill 2024.
Bill ప్రవేశపెట్టడాన్ని కాంగ్రెస్, TMC, Samajwadi party, DMK సహా ఇతర విపక్ష పార్టీలు వ్యతిరేకించాయి. ఇది రాజ్యాంగం, మత స్వేచ్ఛకు విరుద్ధమని అన్నారు. దేశ సమైక్య నిర్మాణంపై దాడి అని ఆరోపిస్తూ బిల్లును ప్రవేశపెట్టడంపై కాంగ్రెస్ ఎంపీ కేసీ వేణుగోపాల్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ సవరణలన్నీ కేవలం ఒక సాకు మాత్రమే అన్నారు. ఎస్పీ అధినేత ఎంపీ అఖిలేష్ యాదవ్ రక్షణ మంత్రిత్వ శాఖ, రైల్వేలు, నాజుల్ భూములను విక్రయించడం ఈ బిల్లు లక్ష్యంగా కనిపిస్తుందన్నారు. వక్ఫ్ బోర్డు బిల్లుపై చర్చలో అసదుద్దీన్ ఓవైసీ మాట్లాడుతూ ఈ బిల్లు రాజ్యాంగంలోని ఆర్టికల్ 14ను ఉల్లంఘిస్తుందన్నారు. బిల్లు వివక్షతో కూడుకుందని, ఏకపక్షంగా ఉందన్నారు. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుతో కేంద్ర ప్రభుత్వం దేశాన్ని విభజిస్తోందన్నారు. విపక్షాల ఆరోపణలను కిరణ్ రిజిజు తోసిపుచ్చారు. సచార్ కమిటీ నివేదిక మేరకు బిల్లును రూపొందించామని తెలిపారు. బిల్లుపై దేశవ్యాప్తంగా సంప్రదింపులు చేశామని, దీనివల్ల మతపరమైన స్వేచ్ఛకు ఆటంకం ఉండదని స్పష్టం చేశారు. ఇతరుల హక్కులను హరిస్తుందనే ప్రశ్నే ఉత్పన్నం కాదన్నారు. అణచివేయబడిన వర్గాలకు ఈ బిల్లు ఉపయోగపడుతుందన్నారు. వక్ఫ్ చట్టం 1995 దాని ప్రయోజనం నెరవేరలేదని, రాజకీయాల కోసమే ప్రతిపక్షాలు ఈ బిల్లును వ్యతిరేకిస్తున్నాయన్నారు. యూపీఏ ప్రభుత్వ హయాంలో 2013లో చేసిన సవరణలు వక్ఫ్ బోర్డుకు విస్తరణ అధికారాలను మంజూరు చేశాయి. అప్పటి నుంచి మరిన్ని సమస్యలు పెరిగాయని, వాటిని పరిష్కరించేందుకు ఈ బిల్లు తీసుకొచ్చామని కిరణ్ రిజిజు తెలిపారు.
पूरा जिम्मेदारी के साथ आपके माध्यम से सदन को बताना चाहता हूं, इस बिल में जो भी प्रावधान है आर्टिकल 25 से लेकर के 20 30 तक किसी रिलीजियस बॉडी का जो फ्रीडम है, उसमें कोई हस्तक्षेप नहीं किया जा रहा है। ना ही संविधान का किसी भी अनुच्छेद का इसमें उल्लंघन किया गया है। सुप्रीम कोर्ट का एक केस का मैं हवाला देना चाहूंगा, Brahmachari versus State of West Bengal. इसमें सुप्रीम कोर्ट ने क्लियरली रिलीजियस डिनोमिनेशन का बारे में रूलिंग दिया गया है और उस रूलिंग के तहत Waqf Board doesn't fall within the purview of Article 25 and 26 of the Constitution of India. हमने जो ब्रॉड बेस किया है, किसी का हक छीनना तो बात छोड़ दीजिए, जिनको हक नहीं मिला है उनको हक देने के लिए ये बिल लाया गया है। इसमें महिलाओं के लिए, बच्चों के लिए और मुसलमान समाज में जो पिछड़े हैं, जिसको आज तक कभी मौका नहीं मिला, जिसको दबा के रखा हुआ है, उनको जगह देने के लिए ये बिल लाया गया है।
అంతకుముందు మాట్లాడిన కేంద్ర మంత్రి రాజీవ్ రంజన్ సింగ్ విపక్షాల ఆరోపణలను తోసిపుచ్చారు. వక్ఫ్ బోర్డు చట్టం ద్వారా ఏర్పాటైన సంస్థ అని, అందులో పారదర్శకత తీసుకురావడానికి సవరణలు తీసుకొచ్చామన్నారు. వక్ఫ్ బోర్డు పూజలు చేసే స్థలం కాదని, విశ్వాసం విషయంలో జోక్యం చేసుకునే అంశం రాదని స్పష్టం చేశారు. అయితే విపక్షాలు తీవ్రంగా వ్యతిరేకించడంతో లోక్సభ స్పీకర్ బిల్లును జేపీసీకి పంపారు. త్వరలో జేపీసీ సభ్యులను ప్రకటిస్తామని వెల్లడించారు. Bureau report, Doordarshan news.